ద్వితీయోపదేశండము రెండవ అధ్యాయము మరియు యహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు చేయరు మన్యము చుట్టూ తిరిగితిమి అంతటా యహోవా నాకు ఇలాగూ సెలవిచ్చాను మీరు ఈ మన్నెము చుట్టూ తిరిగిన కాలము చాలును ఉత్తర దిక్కుకు తిరుగుడి మరియు నీవు ప్రజలతో ఇట్లనుము సేయీరులో కాపురమున్న ఏసావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్ళబోచున్నారు వారు మీకు భయపడుదురు మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండు వారితో కలహపడవద్దు ఏలయనగా ఏసావుకు స్వాస్థ్యముగా సేయీరు మన్నెము నేను ఇచ్చి ఉన్నాను గనుక వారి భూమిలోనిది ఒక అడుగైనను మీకు మీరు రోకలిచ్చి వారి యొక్క ఆహారము కొని తినవచ్చును రూకలిచ్చి వారి యొద్ద నీళ్లు సంపాదించుకొని త్రాగవచ్చును నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించాను ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును నీ దేవుడైన యహోవా నీకు తోడై ఉన్నాడు నీకేమీయూ తక్కువ కాదు అప్పుడు సేయూరులో నివసించు ఏసావు సంతానపు వారైన మన సహోదరులను విడిచి ఏలతు ఎసోన్ గెబరు అరాబా మార్గము నుండి మనము ప్రయాణము చేసి తిమి మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణము చేయిచుండగా ఎహోవా నాతో ఇట్ల నేను మోయాబియులను బాధింపవద్దు వారితో యుద్ధము చేయవద్దు లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చితిని వారి భూమిలో ఏదియో నీకు స్వాస్థ్యముగా ఇయ్యను పూర్వకాలమున ఏమీయులను వారు ఆరు దేశములో నివసించిరి వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు బలవంతులైన బహుజనులు వారును అనాకీయుల వలె రెఫాయియులుగా ఎంచబడినవారు మోయాబేయులు వారికి ఏమీయులని పేరు పెట్టిరి పూర్వకాలమున హోరీయులు శ్రేయురులో నివసించిరి ఇస్రాయేలీయులు ఎహోవా తమకిచ్చిన స్వాస్థ్యమైన దేశములో చేసినట్లు ఏసావు సంతానపు వారు హోరీయుల దేశమును స్వాధీనపరుచుకొని తమ ఎదుట నుండి వారిని నశింపచేసి వారి దేశములో నివసించిరి కాబట్టి మీరు లేచి జరిదు ఏరు దాటుడి అని ఎహోవా సెలవీయగా జరిదు ఏరు దాటితిమి మనము కాదేశు బర్నేయలో నుండి బయలుదేరి జరిదు ఏరు దాటు వరకు అనగా ఎహోవా వారిని గూర్చి ప్రమాణము చేసినట్లు సైనికులైన ఆ మనుష్యుల తరము వారందరూ సేనలో నుండకుండా నశించు వరకు మనము నడిచిన కాలము ముప్పది ఎనిమిది సంవత్సరములు అంతేకాదు వారు నశించు వరకు సేన మధ్య నుండి వారిని సంహరించుటకు యహోవా బాహువు వారికి విరోధముగా నుండెను సైనికులైన వారందరూ ప్రజలలో నుండి లయమైపోయిన తరువాత యహోవా నాకు ఈలాగు సెలవిచ్చాను నేడు నీవు మోయాబునకు సరిహద్దుగానున్న ఆరు దేశము దాటబోచున్నావు అమ్మోనీయుల మార్గమున వెళ్ళునప్పుడు వారిని బాధింపవద్దు వారితో యుద్ధము చేయవద్దు ఏలయనగా లోతు సంతానమునకు దానిని స్వాస్థ్యముగా ఇచ్చినందున అమ్మోనీయుల దేశములో నీకు స్వాస్థ్యమునీయను అదియు రెఫాయిల దేశమని ఎంచబడుచున్నది పూర్వమందు రెఫాయిలు అందులో నివసించరి అమ్మోనీయులు వారిని జుమ్జుమ్మియులు అందురు వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు బలవంతులైన బహుజనులు అయితే ఎహోవా అమ్మోనీయుల ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెను గనుక అమ్మోనీయులు వారి దేశమును స్వాధీనపరుచుకొని వారి చోట నివసించిరి అట్లు ఆయన చేయూరులో నివసించు ఏసావు సంతానము కొరకు చేశాను ఎట్లనగా ఆయన వారి ఎదుట నుండి హోరీయులను చేసెను గనుక వారు హోరీయుల దేశమును స్వాధీనపరుచుకొని నేటి వరకు వారి చోట నివసించుచున్నారు గాజా వరకు గ్రామములలో నివసించిన అవీనీయులను కఫ్తూరులో నుండి బయలుదేరి వచ్చిన కఫ్తో రీయులు నశింపచేసి వారి చోట నివసించిరి మీరు లేచి సాగి అర్నోను ఏరు దాటుడి ఇదిగో అమోరియుడైన హెష్బోను హెష్బోనురాజగు సిహోను అతని దేశమును నీ చేతికి అప్పగించి తిని దాని స్వాధీనపరుచుకొని మొదలుపెట్టి అతనితో యుద్ధము చేయుడి నేడు నేను నీ వలన భయము నీ వలన వెరపు ఆకాశము క్రిందనున్న సమస్త దేశముల వారికి పుట్టింప మొదలు పెట్టుచున్నాను వారు నిన్ను గూర్చిన సమాచారము విని నీ ఎదుట వణికి మనోవేదన నొందుతురు అప్పుడు నేను కెదోమోతు అరణ్యములో నుండి హెష్బోను రాసైన సిహోను నద్దకు దూతలను పంపి నన్ను నీ దేశము గుండా దాటిపోనిమ్ము కుడి ఎడమలకు తిరగక త్రోవనే నడిచిపోవుదును నా యొద్ రూకలు తీసుకొని తినుటకు భోజన పదార్థములు నాకిమ్ము నా యొద్ధ రూకలు తీసుకొని త్రాగుటకు నీళ్ళిమ్ము సేయూరులో నివసించు యేసావు సంతానపు వారును ఆరులో నివసించు మోయాబియులును నాకు చేసినట్లు మా దేవుడైన యహోవా మాకిచ్చుచున్న దేశంలో ప్రవేశించుటకై యోర్థాను దాటు వరకు కాలినడక చేతనే నన్ను వెళ్ళనిమ్మని సమాధానపు మాటలు పలికించి తిని అయితే హెష్బోనురాజైన సిహోను మనలను తన దేశ మార్గమున వెళ్ళనిచ్చుటకు సమ్మతింపలేదు నేడు జరిగినట్లు నీ చేతికి అతని అప్పగించుటకు నీ దేవుడైన యహోవా అతని మనస్సును కఠినపరచి అతని హృదయమునకు తెంపు కలుగజేసెను అప్పుడు యహోవా చూడుము సిహోనును అతని దేశమును నీకు అప్పగింప మొదలు పెట్టి ఉన్నాను అతని దేశము నీ దగునట్లు నీవు దాన్ని మొదలు మొదలుపెట్టుమని నాతో చెప్పెను సిహోనును అతని సమస్త జనమును యహస్సులో యుద్ధము చేయుటకై మనకు ఎదురుగా బయలుదేరి రాగా మన దేవుడైన యహోవా అతనిని మనకు అప్పగించెను గనుక మనము అతనిని అతని కుమారులను అతని సమస్త జనమును హతము చేసి ఆ కాలమున అతని సమస్త పురుములను పట్టుకొని ప్రతి పొరమును అందలి స్త్రీ పురుషులను పిల్లలను శేషమేమియు లేకుండా నాశనము చేసితిమి పశువులను మనము పట్టుకునిన పురముల సొమ్మును దోపిడిగా దోచుకొంటిమి అర్నోను ఏటిలోయ ధరినున్న అరో ఏరును ఆ ఏటి వద్దనున్న పురము మొదలుకొని గిలాదు వరకు మనకు అసాధ్యమైన నగరం ఒకటియు లేకపోయెను మన దేవుడైన యహోవా అన్నిటినీ మనకు అప్పగించెను అయితే అమ్మోనీయుల దేశమునకైనను ఎబ్బోకు ఏటి లోయలోని ఏ ప్రాంతమునకైనను ఆ మన్యములోని పొరములకైనను మన దేవుడైన ఎహోవా పోకూడదని చెప్పిన మరి ఏ స్థలమునకైనను నీవు సమీపింపలేదు